క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన టీవీ ప్రేక్షకులకు యేసు క్రీస్తు వారి నామం పేట నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. యేసుతో విజయం అనే యొక్క టీవీ కార్యక్రమం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనేకమైన పల్లెలు, పట్టణాలు, మారుమూల ప్రాంతాలకు సువార్తను అందిస్తున్న ఈ టీవీ పరిచర్య కోసం మీరు ప్రార్థించండి. ప్రభు ప్రేరేపిస్తే ప్రోత్సహించండి. ప్రభు ఇచ్చే దీవెనలకు పాత్రలు కండి. ఈనాటి ధ్యానాంశము మీతో బైబిల్ గ్రంథంలో ఉన్నట్టయితే కీర్తనల గ్రంథము 47వ అధ్యాయము 1వ వచనం చూద్దాం. May I request you to turn your Bibles to Psalms chapter 47 verse 1. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అన్న మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ యొక్క కీర్తన భాగాన్ని కోరహు కుమారులు రాస్తున్నారు. కోరహు కుమారుల గురించి మనము ముందు రెండు మాటలు చెప్పుకుందాం. వాస్తవానికి కోరహు అనే వ్యక్తి, ఇతడు మోషే కాలంలో ఉన్నవాడు. కోరహు, దాతాను, అబీరాము అన్న ముగ్గురు భక్తుడైన మోషేను దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క మాట ప్రకారము దేవుడు ఏది చెప్తే అది చేస్తున్నప్పుడు ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు కోరహు, దాతాను, అబీరాము అన్న ముగ్గురు కూడా భక్తుడైన మోషేను బహుగా ఇబ్బంది పెట్టేవారు, బహుగా తొందర పెట్టేవారు, బహుగా ఇరకాటంలో పెట్టేవారు. అటువంటి సమయంలో మోషే బహుగా చింతించేవాడు. మరి అటువంటి ఇబ్బంది పెట్టిన కోరహు అనే వ్యక్తి కుమారుడైన వ్యక్తిని ఇక్కడ కీర్తన రాస్తానికి ఎందుకని దేవుడు అనుమతించాడు అన్న ఆలోచన చాలామందికి వస్తూ ఉంటుంది. ఎందుకని దేవుని యొక్క దాసుని ఇబ్బంది పెట్టిన కోరహు అనే వ్యక్తి యొక్క కుమారులు ఇక్కడ ఈ కీర్తన రాస్తాం ఏమిటి అని చాలాసార్లు చాలా పర్యాయాలు మీకు ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. అయితే బైబిల్ గ్రంథమును గురించిన కొన్ని కామెంటరీస్లో ఈ యొక్క కోరహు యొక్క కుమారుల గురించి చాలా చక్కని మాటలు రాయబడి ఉన్నవి. వాస్తవానికి మోషే కాలములో కోరహు, దాతాను, అబీరాము అన్న ముగ్గురు కూడా దేవుని యొక్క దాసుడైన మోషేను ఇబ్బంది పెట్టారు. అయితే అటువంటి సమయంలో దేవుని యొక్క కోపాగ్ని రేపబడి ఆ యొక్క ముగ్గురు వ్యక్తులను కూడా భూమిలోకి త్రోసివేసినట్టుగా మనం చూడగలము. పూర్వకాలంలో దేవుని యొక్క కోపానికి ఆ కోపము శాపమై వచ్చినప్పుడు ఆ యొక్క ప్రజల యొక్క పరిస్థితి అధోగతిగా ఉండేది. మరి ఆ కాలములో దాతాను, అబీరాము, ఈ యొక్క కోరహు అన్న ముగ్గురు వ్యక్తులు కూడా భూగర్భంలోకి వెళ్ళిపోతారు. అటువంటి సమయంలో ఆ యొక్క ముగ్గురు వ్యక్తుల యొక్క కుమారులు కూడా చచ్చిపోవాలి, వారి కుటుంబాలన్నీ కూడా ఆ భూమిలోకి వెళ్ళిపోవాలి. కానీ అక్కడ కోరహు యొక్క భార్య ఈ యొక్క శాపకరమైన మాట వినిన వెంటనే కోరహు భార్య పరుగు పరుగున బలిపీఠపు కొమ్ముల దగ్గరికి పరుగులు తీసుకుంటూ వెళ్ళి ఆ తల్లి దేవుని యొక్క పాద సన్నిధిలో ఏడవడం మొదలుపెట్టింది. అయ్యా, నా భర్త అయిన కోరహు పాపము చేశాడు. నా భర్త అయిన కోరహు నీ యొక్క దాసుడైన మోషేను బహుగా ఇబ్బంది పెట్టాడు. దయచేసి నా యొక్క బిడ్డలను క్షమించు, నా యొక్క బిడ్డలను నువ్వు వాడుకోమని ఆ యొక్క కోరహు భార్య ఆ యొక్క బలిపీఠపు కొమ్ములు పట్టుకుని తన తల బాదుకుంటూ మొదలుపెట్టింది. ఈ నుదురు వెళ్ళి ఆ యొక్క బలిపీఠపు కొమ్ములను కొడుతూ ఉంటే అలాగున అంగలారుస్తూ ఆ యొక్క స్థలములో ఆ యొక్క తల్లి ఆ బలిపీఠపు కొమ్ములు పట్టుకుని తల బాదుకుంటున్నప్పుడు ఆ యొక్క తల బాదుకున్న సమయంలో ఈ నుదురు దగ్గర నుంచి రక్తము వస్తూ మొదలుపెట్టింది. రక్తము చిమ్మటం మొదలుపెట్టింది. అలాగున చిమ్ముతున్న ఆ యొక్క రక్తము బలిపీఠపు కొమ్ములు తడుపుతూ మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆ యొక్క బలిపీఠపు కొమ్ములు తడవడం మొదలైనయో ఆ సమయంలో దేవుని యొక్క కనికర వర్షము కోరహు కుమారుల మీదకి ఉదయస్తం మొదలుపెట్టింది. ఆ సమయం నుండే కోరహు కుమారులు తప్పించబడ్డారు. కోరహు, దాతాను, అబీరాము అన్న ముగ్గురు నేలలోకి వెళ్ళిపోయారు. కోరహు, దాతాను, అబీరాము అన్న ముగ్గురు భూగర్భంలోనికి వెళ్ళిపోయారు. కానీ కోరహు భార్య ప్రార్థన దేవుడు విన్నాడు. ఆమె రక్తము బలిపీఠపు కొమ్ములు తడిపిన వెంటనే దేవుని యొక్క సింహాసనము కదలించబడి, ఆయన దయామయుడు, ఆయన ప్రేమామయుడు, కరుణా సంపన్నుడు కాబట్టి వెను వెంటనే ఆ తల్లి ప్రార్థనను స్వీకరించిన దేవాది దేవుడు కోరహును తీసుకున్నాడు. కానీ కోరహు కుమారులను విడిచిపెట్టాడు. శాపము నుంచి విడిచిపెట్టాడు. కానీ వారిని ఆయన యొక్క కృపను పొందుకుంటానికి పాత్రులుగా చేశాడు. ఎంత గొప్ప ప్రార్థన తల్లి ప్రార్థన. Great power that is there in prayer. ప్రార్థనలో అత్యంత శక్తి ఉంది. మనము 47వ కీర్తన భాగాన్ని చదువుకోగలుగుతున్నామంటే దానికి గల కారణము కోరహు భార్య ప్రార్థన. ఈ యొక్క కుమారుల యొక్క తల్లి చేసిన ప్రార్థన ఈ బిడ్డలను కాపాడింది. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శాపము వీరి మీదకి రాకుండా వీరిని శాప విమోచన చేస్తమే కాకుండా పైపెచ్చి వీళ్ళని పరిశుద్ధులుగా మలిచి వీళ్ళు కొన్ని కీర్తనలు రాస్తానికి దేవుడైన యెహోవా వీరిని వాడుకున్న విధానికి గల ముఖ్య కారణము తల్లి యొక్క ప్రార్థన.
ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థించగలుగుతున్నావా? నీ బిడ్డల కోసం నువ్వు సమయాన్ని కేటాయించగలుగుతున్నావా? నీ బిడ్డల కోసము ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? How much time that you praying for your children? నీ బిడ్డల కోసం సమయాన్ని కేటాయించే తీరిక ఉందా నీకు? ఈ రోజున దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. ఆ ప్రాంతంలో ఒక తల్లి వారి బిడ్డల కోసము గంటల తరబడి ప్రార్థించేదట. ఆ ప్రాంతము ఇంగ్లాండ్ దేశము. ఆ తల్లి పేరు సూజన్. ఆమె యొక్క బిడ్డల కోసము ప్రతి రాత్రి వారు పడుకున్న తర్వాత వారి వారి యొక్క మంచముల దగ్గరికి వెళ్ళి వారి కోసము ఆ తల్లి కన్నీరుతో ప్రార్థిస్తూ ఉండేది. ఒక్కొక్క రోజు ఆ బిడ్డల కోసం తల్లి ప్రార్థిస్తుంటే రాత్రి ప్రార్థన మొదలు పెడితే ఉదయకాలం అయిపోయేదట. ఆ తల్లి అంతగా ప్రార్థించింది కాబట్టి ఆ బిడ్డలు ఇంగ్లాండ్ దేశానికి ఒక శక్తివంతమైన అగ్ని కణముల్లాగా తయారయ్యారు. ఇంగ్లాండ్ దేశాన్ని కుదిపి వేస్తున్న ఇద్దరు అద్భుతమైన సందేశకులు, ఇద్దరు అద్భుతమైన బోధకులు, జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ. వీళ్ళిద్దరూ అంతలా దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క సేవలో వాడబడటానికి గల కారణము తల్లి యొక్క ప్రార్థన. కోరహు కుమారులు కీర్తన రాస్తానికి గల కారణము తల్లి యొక్క ప్రార్థన. ఒకానొక సమయంలో జాన్ వెస్లీని ఇంటర్వ్యూ చేసినప్పుడు, Brother John Wesley, what is the secret of your spiritual life అని ఒక టీవీ యాంకర్ అడిగారు. అటువంటి సమయంలో జాన్ వెస్లీ చెప్పారు, నేను ఇంతలా ప్రభు పరిచర్య చేస్తానికి గల కారణము నా తల్లి ప్రార్థన అని. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీ బిడ్డలు అటువంటి సాక్ష్యం చెప్పగలరా? నీ బిడ్డలు నిన్ను గురించి అంత గొప్ప సాక్ష్యము చెప్పగలిగితే నీవు ధన్యుడవి, ధన్యురాలవి. కోరహు కుమారులు రాసిన ఈ కీర్తన అద్భుతమైన సందేశాన్ని తెలియచేస్తుంది. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచాలి. క్లాప్ your hands together అంటారు ఇంగ్లీష్లో. ఎప్పుడైతే మనం అలాగున చప్పట్లు కొట్టి ఆర్భాటము చేసి దేవుని నామాన్ని కనపరిచి దేవాది దేవుణ్ణి మహిమపరిచినప్పుడు మన యొక్క స్తుతుల చేత, మన యొక్క స్తోత్రముల చేత మనము చేస్తున్న ఆరాధనకు యోగ్యుడైన మహా గొప్ప దేవుడు, సింహాసనం మీద ఆసీనుడైన ఆ గొప్ప దేవుడు ఈ యొక్క స్తుతులకు, మన యొక్క ఆరాధనకు ఆయన యొక్క సింహాసనము కదలించబడి వెను వెంటనే ఆయన మన వైపు చూస్తారు. ఎందుకని? భూలోకంలో ఎవరో నన్ను ఆరాధిస్తున్నారు, భూలోకంలో ఎవరో నన్ను స్తుతిస్తున్నారు, నేను వారికి సాయం చేయాలి, నేను వారికి ఉపకారము చేయాలి, వారి శ్రమ నుంచి విడిపించాలి, వారి శోధన నుంచి విడిపించాలి, వారి ఇబ్బంది నుంచి విడిపించాలి, వారి ఇక్కట్ల నుంచి విడిపించాలని దేవాది దేవుడు వెను వెంటనే ఆయన యొక్క సైన్య సమూహపు దూతలలో ఒకలైన సెరూబునో, కెరూబునో, గాబ్రియేల్నో, మిఖాయేల్నో, రఫాయేల్నో, లేకపోతే సైన్య సమూహంలో ఎవరో ఒకరిని పంపించి నీకు సహాయం చేస్తా, నీకొస్తున్న విపత్తును ఆయన దూరం చేస్తారు, నీకున్న సమస్యను ఆయన తెంచివేస్తారు, నీ బంధకాలను ఆయన తెంచేస్తారు, నీకున్న అడ్డుగోడలను ఆయన కూల్చివేస్తారు. అద్భుతమైన శక్తి స్తుతిలో ఉంది, అద్భుతమైన శక్తి దేవుణ్ణి ఆరాధిస్తుములో ఉంది. అందుకనే చైనా ప్రాంతవాసులు ఇటీవల కొంతమంది శాస్త్రజ్ఞులు చెప్పిన ఒక గొప్ప విషయం ఏంటంటే, ఎవరు ఎక్కువ కాలం బతుకుతున్నారు దేశంలో అని శాస్త్రజ్ఞులు కొంత పరిశీలన చేసినప్పుడు వారి పరిశీలన మేరకు వారు తెలుసుకున్న ఒక గొప్ప విషయం ఏమిటనగా, ఎవరైతే చప్పట్లు బాగా కొడుతున్నారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తున్నారో, ఎవరైతే చప్పట్లు కొడుతున్నారో వారు ఎక్కువ కాలం బతుకుతారన్నారట. ఎంత గొప్ప విషయము. చాలామంది మందిరాలకు వెళ్తారు కానీ చప్పట్లు కొట్టరు. చాలామంది పాటలు పాడతారు కానీ చప్పట్లతో శబ్దము చేసి ఆయన నామాన్ని మహిమపరచరు. కానీ ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, దేవుని వాక్యము నీతో మాట్లాడుతుంది. ఎందుకని భక్తుడి ద్వారా ప్రేరేపించి సర్వజనులారా చప్పట్లు కొట్టండి, నన్ను ఆరాధించు అని దేవుడు ఆయన భక్తుని ప్రేరేపించి రాస్తున్నాడంటే నీకు ఆశీర్వాదకరంగా ఉండటానికి, నీకు దీవెనదాయకంగా ఉండటానికి ఆ చప్పట్లు. దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీవు దీవించబడతావు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీవు ఫలింపబడతావు, దేవుడు ఆరాధించబడినప్పుడు నీ చదువులో రాణింపు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీకు మంచి ఉద్యోగం వస్తుంది, దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీ వ్యాపారములో లాభం వస్తుంది, దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీ యొక్క గృహములో శుభకార్యాలు జరుగుతాయి, దేవుణ్ణి ఆరాధించినప్పుడు లేని ఆనందం నీకు ఇస్తాడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు రావాల్సిన సమృద్ధిని దేవుడు నీకు ఇస్తాడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఈ కోర్టు సమస్యలు దూరం అయిపోతాయి, దేవుణ్ణి ఆరాధించినప్పుడు పరలోకపు సైన్య సమూహము నీ ఇంటి మీద వాలి దీవెన వర్షము కుమ్మరించేస్తారు. ఆరాధించే మనస్సుందా నీకు? దేవుణ్ణి గణపరిచే మనస్సుందా? లేకపోతే ఈ రోజున తీర్మానించుకో. మందిరానికి నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు? మందిరానికి ఏ సమయంలో వెళ్తున్నావు? చాలా మంది మందిరములో పాటలు అయిపోయాక వెళ్తారు, దేవుణ్ణి ఆరాధన చేసిన తర్వాత వెళ్తారు.
మరి కొంతమంది అయితే ఆఖరి ప్రార్థనకు అందుకుంటూ ఉంటారు. ఏమిటి నిర్లక్ష్యము? ఈరోజు నువ్వు పీలుస్తున్న గాలి, నువ్వు ఉంటున్న ఇల్లు, వేసుకుంటున్న వస్త్రము, తింటున్న తిండి దేవుడిచ్చిన మహాకృప. అటువంటి ఇచ్చిన దేవుడిని నువ్వు ఆరాధించలేకపోతావు, ఎంత దౌర్భాగ్యము. భక్తుడు సెలవిస్తున్నాడు, చప్పట్లు కొడుతూ ఆయన్ని గణపరచండి. ఈ పూజనీయుణ్ణి, పూజార్హుణ్ణి మనము గణపరచాలి. ఈ రోజున దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. Shall we start worshipping this great Lord? Shall we start worshipping this great King? ఈ రోజు నుంచి అయినా మనం ఈ యొక్క రాజుని ఆరాధిస్తూ మొదలు పెడదామా? ఈ రోజు నుంచి అయినా నీ జీవితంలో దేవుణ్ణి గణపరిచే ఒక గొప్ప తీర్మానం చేసుకుంటావా? ఆయన ఆరాధిస్తాం గొప్ప విషయము, ఆయన ఆరాధిస్తాం ఆశీర్వాదకరము. ఆయన్ను ఆరాధించాడు కాబట్టి దావీదును దేవుడు బహుగా దీవించాడు. దావీదుకు స్తుతిస్తాం కన్నా వేరే పని లేదు. దావీదుకు దేవుణ్ణి ఆరాధిస్తామంటే ఎంతో ఇష్టము. దేవుణ్ణి పాటలు పాడుతూ, నాట్యము చేస్తూ, తంబూరతో, సిటారతో ఆయన యొక్క సంస్థానములో కొన్ని వేల మంది దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున నువ్వు ఆరాధించగలవా? ఎందుకని చరిత్ర దావీదు గురించి చెప్తుందంటే దావీదు దేవుణ్ణి ఘనపరిచే జాబితాలో ఉన్నాడు. ఈ రోజున నువ్వు ఉన్నావా అటువంటి జాబితాలో? దేవుని వాక్యము నీతో మాట్లాడుతుంది, దేవుని వాక్యము నిన్ను దర్శిస్తుంది. ఈ రోజు నుంచి ఈ శక్తివంతుడైన దేవుణ్ణి నీ శక్తి కొలది ఆరాధించు, దీవెన పొందుకో. ఒక మంచి తీర్మానంతో ఈ రోజున ముందుకు నడవాలని ఒక దైవ సేవకుడిగా ప్రభు పేరట తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలన్నది నా ఆశ, ఆకాంక్ష. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మా గొప్ప దేవ, ఈ రోజున నీ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, కోరహు కుమారులు శాపగ్రస్తులు అవుతున్నప్పుడు కోరహు భార్య పరుగు పరుగున వెళ్ళి నీ పాద సన్నిధిలో ఆ యొక్క కొమ్ములు పట్టుకుని నిన్ను బ్రతిమలాడుకున్నప్పుడు వారిని క్షమించి వారి శాపాన్ని కొట్టివేసి ఆశీర్వదిస్తూ మొదలుపెట్టారు నాయన. ప్రభువా, తల్లి ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో ఈ రోజున ఈ అంశం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి వారి బిడ్డల కోసము ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం.
అలాగే ఈ రోజున ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే మనస్సును దయచేయండి. చప్పట్లు కొడుతూ గాన ప్రతి గానములు చేస్తూ ఒక గొప్ప శబ్దముతో ధ్వనితో మిమ్మల్ని ఆరాధించే కృపను దయచేయండి. ఈ రోజున ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకు మీకు వందనాలు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్యత, కుటుంబ సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యల చేత నలిగిపోతున్న బిడ్డలు మీరు దర్శించండి. ప్రభువా, గృహములో శుభకార్యాలు జరగక, శుభకార్యమైన సంతానము లేక, సంతానము కలిగి బిడ్డలు మాట వినక, బిడ్డలుండి సరిగ్గా చదవక, ప్రభువా బిడ్డలు చదువు పూర్తి చేసిన ఉద్యోగాలు లేక, ప్రభువా ఇలాగున అనేకమైన సమస్యల చేత నలిగిపోతున్న వారిని మీరు దర్శించండి. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయమని మీ సన్నిధిలో మనవి చేస్తున్నాం. అనేక లక్షల మంది ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తుండగా వారి కుటుంబాల్లో శాంతి, సమాధానాన్ని దయచేయమని మీ నామమునకు సమస్తమైన మహిమ ఆరోపిస్తూ యేసు నామముపేట ప్రార్థిస్తున్నామా తండ్రి, ఆమేన్.